మధురమైన ప్రేమ ఆరవ భాగం. You are the boss, the real boss అంటూ చేతిలో ఉన్న బీర్ను ఆపకుండా తాగేశాడు కార్తీక్. చూడు కార్తీక్, జీవితంలో ఏదో జరిగిపోయిందని ఓడిపోయిన చోటే ఆగిపోకూడదు. అలా ఆగిపోయింటే నేను ఇక్కడిదాకా వచ్చేదాన్ని కాదు. అందుకే నీలో ఉన్న బాధను దూరం చేయడానికే నీకు లైఫ్ ట్రైనింగ్ పేరుతో కొంచెం ధైర్యం చెప్పాను. Thank you so much మేఘనా. ఈ రోజు నుండి నువ్వు నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ వి. హో, సో స్వీట్ మిస్టర్ కార్తీక్. ఇక ఈ మేఘనకు నిద్రొచ్చేస్తోంది. వెళ్ళి పడుకుంటాను. రేపు ఆఫీసులో కలుద్దాం. Good night. Bye. Good night మేఘన. బై అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి తన ఫ్లాట్కి చేరుకున్నాడు కార్తీక్. ఆ రోజు రాత్రంతా కార్తీక్ మనసులో మేఘన మాట్లాడిన మాటలే మెదులుతున్నాయి. నా బాధ గూర్చి, నా జీవితం గూర్చి అంతలా ఆలోచిస్తున్న మేఘన లాంటి అమ్మాయి నా జీవితంలోకి వస్తే ఎంత బాగుంటుందో అనుకుంటూ ఆ రోజు రాత్రంతా నిద్రను మరచిపోయాడు కార్తీక్. కేవలం ఆ రోజు రాత్రి మాత్రమే కాదు, కొన్ని నెలల పాటు అదే తంతు. మేఘనతో మాట్లాడిన ప్రతి మాటను గుర్తు చేసుకుంటూ, తనతో గడుపుతున్న క్షణాలను మనసు నిండా దాచుకుంటూ, పదే పదే తన రూపాన్ని తలచుకుంటూ, నిద్రలేని రాత్రులను మధుర జ్ఞాపకాలుగా మదిలో రాసుకునే వాడు కార్తీక్. అసలు మేఘనతో నా ప్రేమ విషయానికి ఎలా చెప్పాలి? చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది? నన్ను పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదని చెప్తే నా మనసు తట్టుకోగలదా అంటూ తనలో తాను మదన పడుతుండగా తన రూమ్ కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు కార్తీక్. ఎదురుగా నిల్చున్న మేఘనను చూడగానే, ఏ మేఘన నువ్వేంటి ఇక్కడా అంటూ ఆశ్చర్యపోయాడు కార్తీక్. ఏం రాకూడదా, నన్ను వదిలేసి ఒక్కడివే కూర్చుని మందు తాగుతున్నావేమో అని చెక్ చేయడానికి వచ్చాను. ఛీ, నీకు చెప్పకుండా నేను తాగుతానా? That's my boy. అయితే ఉండు, కింద నా బైక్లో బీర్లు ఉన్నాయి, తీసుకొని వస్తాను. హే మేఘన, ఆగు నేను వెళ్ళి తీసుకొస్తాను. హలో, వైన్స్ షాప్ నుండే తీసుకొచ్చాను. అలాంటిది నా బైక్లో నుండి తీసుకురాలేనా అంటూ కిందకి వెళ్ళి చేతిలో బీర్లు పట్టుకుని కార్తీక్ రూమ్కి వచ్చింది మేఘన. మేఘన గారు, అప్పుడే మొదలు పెట్టకండి, కాసేపు ఆగితే ఆమ్లెట్ వేసుకొని వస్తాను అంటూ కిచెన్ రూంలో నుండి గట్టిగా అరిచాడు కార్తీక్. త్వరగా రారా బాబూ, బీర్లు కూల్ తగ్గిపోతాయి. జస్ట్ టూ మినిట్స్, వచ్చేస్తాను. కార్తీక్ వచ్చేలోపు చెల్లా చెదురుగా ఉన్న కార్తీక్ రూమ్ మొత్తం సర్దేసింది మేఘన. హేయ్, ఇది నా రూమేనా అంటూ ఆమ్లెట్ తీసుకుని వచ్చి మేఘన ఎదురుగా కూర్చున్నాడు కార్తీక్. తమరిదే, చూడలేక సర్ది పెట్టాం అంటూ మూతి తిప్పుతూ చెప్పింది మేఘన.
హో! Thank you, thank you. ఇక స్టార్ట్ చేద్దామా అంటూ బీర్ ఓపెన్ చేశాడు కార్తీక్. అలా ఇద్దరూ కలిసి బీర్ తాగుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. కార్తీక్ మాత్రం చూపు తిప్పకుండా మేఘన వైపే చూస్తూ కూర్చున్నాడు. ఏంటి కార్తీక్ గారూ, బీర్ తాగుతూ స్టఫ్ కింద నన్ను తినేస్తారా ఏంటి? నిన్ను ఒకటి అడగాలి మేఘన. ఏంటి? ఇంకో బీర్ కావాలా? కాదు. నీ లాంటి అరుదైన అద్భుతాలను మ్యూజియంలలో పెడతారు కదా. కానీ నేను మాత్రం ఆ అద్భుతంతో కలసి బీర్ తాగుతున్నాను. బాబోయ్, ఎక్కువగా పొగడొద్దు. పడిపోతాను. పొగడ్తలకి పడిపోయే దానివైతే నిన్ను పొగడడానికి కావలసిన పొగడ్తలు శిఖరాంచుల్ని తాకాలి. ఎంత తాగావు రా నాయనా, ఏవో శిఖరాలకు వెళ్ళిపోయావు అంటూ తల పట్టుకుంది మేఘన. ఏం మాట్లాడకుండా మౌనంగా మేఘన వైపు చూస్తూ కూర్చున్నాడు కార్తీక్. రేయ్ కార్తీక్, బైక్లో ఒక రైడ్కి వెళ్ళొద్దామా అంటూ ఎంతో ఆత్రంగా అడిగింది మేఘన. డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పు కదా మేఘన. ఈ దేశంలో అంతకన్నా పెద్ద తప్పులు చాలా జరుగుతున్నాయిలే. కానీ మనం వెళ్దాం పద అంటూ పైకి లేచింది మేఘన. నాకు కార్ ఉంది కానీ బైక్ లేదు మేఘన. నా స్కూటీ ఉంది కదా. సరే అయితే వెళ్దాం పద అంటూ ఇద్దరూ కలసి బయటికి వెళ్ళగానే ఒక్కసారిగా ఆకాశంలో భారీ వర్షం కురుస్తోంది. చల్లటి గాలితో కూడిన వర్షం కావడంతో అందరూ ఎవరిళ్లల్లో వాళ్ళు కూర్చున్నారు. వావ్! ఈ వర్షంలో తడుస్తూ అలా స్లోగా బైక్ పై వెళ్తూ చల్లటి ఐస్ క్రీం తింటే ఆహా! అంటూ తెగ మురిసిపోతోంది మేఘన. మేఘన త్వరగా రా అంటూ స్కూటీ స్టార్ట్ చేశాడు కార్తీక్. హలో, కొంచెం వెనక్కి జరుగు. నేను డ్రైవ్ చేస్తాను అంటూ కార్తీక్ను వెనక్కి జరిపి స్కూటీ స్టార్ట్ చేసింది మేఘన. ఆ చల్లటి వర్షంలో తడుస్తూ తల అటు ఇటు ఊపుతూ తెగ ఎంజాయ్ చేస్తూ బైక్ డ్రైవ్ చేస్తోంది మేఘన. ఇక కార్తీక్ పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. బీర్ తాగిన మత్తు వర్షానికి తుడిచిపెట్టుకు పోతుంటే అలా వర్షంలో తడుస్తూ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఎదురుగా కూర్చున్న తన అందాల రాక్షసి అల్లరిని ప్రోత్సహిస్తూ తనని తాను మరచిపోయాడు కార్తీక్. అలా కొంచెం దూరం వెళ్ళగానే రోడ్డు పక్కన ఒక ఐస్ క్రీం బండి కనపడింది. వెంటనే ఆ బండి వద్దకి వెళ్ళి రెండు చేతుల్లో రెండు ఐస్ క్రీంలు తీసుకుని, కార్తీక్ ఇక్కడి నుండి నువ్వు డ్రైవ్ చెయ్యి. నేను ఐస్ క్రీం తింటూ వెనుక కూర్చుంటాను అని చెప్పి కార్తీక్ చేతికి స్కూటీ ఇచ్చి వెనకాల కూర్చుంది మేఘన. అలా కార్తీక్ డ్రైవ్ చేస్తుండగా వెనుక కూర్చుని రెండు ఐస్ క్రీములు తినేసింది. కాసేపటికి మేఘన నుండి మాటలు వినపడక పోవడంతో మేఘన అంటూ వెనక్కి తిరిగాడు కార్తీక్. వెంటనే వెనుక నుండి కార్తీక్ను హత్తుకుని తన తలను కార్తీక్ భుజాల మీద వాల్చి నిద్రలోకి జారుకుంది మేఘన. ఆ క్షణం కార్తీక్ మనసులో ఏదో తెలియని ఒక మధురానుభూతి కలుగుతోంది. ఆ చల్లటి వాతావరణంలో మేఘన వెచ్చటి శ్వాస తన దేహాన్ని తాకుతోంటే ఒక్కసారిగా ఉక్కిరబిక్కిరైపోయాడు. అలా నేరుగా వెళ్లి మేఘన ఇంటి వద్ద బైక్ ఆపాడు కార్తీక్. మేఘన, మేఘన, ఇల్లొచ్చేసింది అని కార్తీక్ చెప్పగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కార్తీక్ నడుం మీదున్న తన చేతులు వెనక్కి తీసుకుని సారీ కార్తీక్ అంటూ బైక్ మీద నుండి దిగింది మేఘన. ఓకే మేఘన, నీ స్కూటీ నేను తీసుకెళ్తున్నాను. రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను అని కార్తీక్ చెప్పగానే okay Karthik, good night, bye అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది మేఘన. తన ఫ్లాట్కి వెళ్ళిన క్షణం నుండి ఆ రోజు వర్షంలో గడిచిన జ్ఞాపకాలనే తలచుకుంటూ కూర్చున్నాడు కార్తీక్. జీవితాంతం దాచుకోవడానికే ఇలాంటి జ్ఞాపకాలను ఆ దేవుడు మనకి అందిస్తుంటాడు. ఏది ఏమైనా సరే, మేఘన తోనే నా మిగిలిన జీవితం. ఇక నుండి నేను వేసే ప్రతి అడుగు తన జాడలోనే. నా మనసుకి తగిలిన గాయలన్నిటినీ చెరిపేసిన దేవత తోనే నా ఏడడుగుల ప్రయాణం అంటూ మేఘన రూపాన్ని తలచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు కార్తీక్. అలా కొన్నిరోజుల పాటు తన మనసులో ఉన్న ప్రేమను మేఘనకు చెప్పలేక, మనసులో దాచుకోలేక సతమతమయ్యే వాడు కార్తీక్. ఏదో ఒక రోజు మేఘనకు నా ప్రేమ విషయానికి చెప్పక తప్పదు. ఆ రోజు కోసం వేచి చూడడం నా అమాయకత్వం. ఎలా అయినా సరే ఈ రోజు మేఘనకు నా ప్రేమ విషయానికి చెప్పాలి అనుకుని వెంటనే మేఘనకు ఫోన్ చేశాడు కార్తీక్. హలో కార్తీక్, నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నా. ఈలోగా నువ్వే చేశావ్, ఎక్కడున్నావ్ ఇప్పుడు? కాఫీ షాప్లో కూర్చున్న మేఘన. అదేంటి, ఒక్కడివే వెళ్ళావా? ఆగు నేను కూడా వస్తున్నాను. సరే మేఘన అని చెప్పి ఫోన్ పెట్టేశాడు కార్తీక్. అలా మేఘన కోసం ఆ కాఫీ షాప్లో ఎదురుచూస్తూ కూర్చున్నాడు కార్తీక్. అంతలోనే అక్కడికి చేరుకుంది మేఘన. కార్తీక్ నీకొక విషయానికి చెప్పాలి అంటూ పరిగెడుతూ వచ్చి కార్తీక్ ఎదురుగా కూర్చుంది మేఘన. నేను కూడా నీకొక విషయానికి చెప్పాలి మేఘన. హో అందుకే నా కాల్ చేశావ్. సరే చెప్పు ఏంటా విషయానికి? ముందు నువ్వు చెప్పు. సరే చెప్తాను. ఆ రోజు మా ఇంట్లో నీకు బీర్ పార్టీ ఇచ్చినప్పుడు అడిగావ్ కదా? మ్యాటర్ ఏంటని. టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను అని చెప్పా కదా? హా అవును. ఇంతకు ఏంటా మ్యాటర్? నాకు ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చింది కార్తీక్. వీసా కూడా ఈ రోజే వచ్చింది. మరో రెండు రోజుల్లో నేను ఆస్ట్రేలియాకి ఎగిరిపోతున్నాను అంటూ ఎంతో ఆనందంగా గంతులేస్తూ చెప్పింది మేఘన. అంతే, ఒక్కసారిగా కార్తీక్ గుండె వేయి ముక్కలైంది. తన్నుకొస్తున్న కన్నీటిని ఆపుకుంటూ పైకి నవ్వుతూ కంగ్రాట్స్ మేఘన అని చెప్పాడు కార్తీక్. సారీ కార్తీక్, ఈ విషయానికి నీకు ఆ రోజే చెప్పేదాన్ని. కానీ జాబ్ కన్ఫర్మ్ అయ్యి, వీసా కూడా కన్ఫర్మ్ అయ్యాక చెప్తే బాగుంటుందని చెప్పలేదు.
పర్లేదు మేఘన, నువ్వు హ్యాపీ కదా అది చాలు. హా చాలా హ్యాపీ కార్తీక్. అస్సలు ఆస్ట్రేలియా వెళ్ళడం నా డ్రీమ్ తెలుసా? అలాంటిది అక్కడే మంచి జాబ్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్. ఓకే మేఘన, నాకు కొంచెం పనుంది. నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుండి పార్కింగ్లో ఉన్న తన కార్ వద్దకి వచ్చాడు కార్తీక్. ఎంత ఆపుకుందాం అనుకున్నా ఆపుకోలేక పోతున్న బాధను కనురెప్పల మాటున అంచిపెడుతూ మనసులో ఎగిసి పడుతున్న కన్నీటి కెరటాల తాకిడిని తట్టుకోలేక ముక్కలైన ప్రేమ మనసుని గుచ్చి గుచ్చి నొప్పి రేపుతుంటే చిన్న పిల్లాడిలా తన కారు పక్కన కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు కార్తీక్. అంతలోనే మేఘన మొబైల్ నుండి కాల్ రావడంతో ఒక్కసారిగా ఏడుపు ఆపుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో కార్తీక్, నాకు ఎల్లుండి బెంగళూర్ నుండి ఫ్లైట్ ఉంది. కొంచెం షాపింగ్ చేయాలి. నేను ఈ రోజే బెంగళూర్కి వెళ్తున్నాను. సో నేను రెడీ అయ్యి కాల్ చేస్తాను. నన్ను రైల్వే స్టేషన్ వరకు డ్రాప్ చేస్తావా? అని మేఘన అడగ్గానే అలాగే మేఘన అంటూ ముక్కు తుడుచుకుంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు కార్తీక్. కొద్దిసేపటి తరువాత మేఘన కాల్ చేయగానే తన ఇంటికి వెళ్ళి తనని పిక్ చేసుకుని రైల్వే స్టేషన్కి చేరుకున్నాడు. కార్ దిగగానే thank you so much Karthik. అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉండు. నిన్ను లైఫ్లో మంచి పొజిషన్లో చూడాలి. All the best Karthik. Bye అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది మేఘన. వెంటనే మెరుపు వేగంతో కార్ను you turn తీసుకొని నేరుగా బార్కి వెళ్ళి ఒక బ్యాగ్ నిండా మందు బాటిల్స్ తీసుకుని తన ఫ్లాట్కి చేరుకున్నాడు కార్తీక్. ఆ క్షణం నుండి రెండు రోజుల పాటు మేఘనతో గడిపిన జ్ఞాపకాలను తలచుకుంటూ ఒంటరిగా ఏడుస్తూ గొంతు తడి ఆరకుండా మందు తాగుతూ కూర్చున్నాడు కార్తీక్. ఒక్కసారిగా చిన్నప్పటి నుండి విఫలమవుతూ వచ్చిన తన ప్రేమను తలచుకుంటూ భరించలేని ఈ బాధ కన్నా మరణమే శరణం అనుకుని తనువు చాలించడానికి సిద్ధపడ్డాడు కార్తీక్. సరిగ్గా మేఘన ఆస్ట్రేలియా బయలుదేరే సమయానికి చేతిలో కత్తి తీసుకుని ఒక్కసారిగా తన ప్రేమను, తన తల్లిదండ్రులను తలచుకుంటూ కత్తిని పీక మీద పెట్టుకుని చావడానికి సిద్ధపడుతుండగా ఎదురుగా ఒక ఉత్తరం కనిపించిది. అంతలోనే పనిమనిషి లోపలికి వచ్చి ఆ లెటర్ మీ కోసమే వచ్చింది సార్ అని చెప్పగానే నా కోసమా అంటూ చేతిలో ఉన్న కత్తిని పక్కన పెట్టి ఆ లెటర్ను చేతిలోకి తీసుకుని చదువుతున్నాడు కార్తీక్. హాయ్ కార్తీక్, ఎలా ఉన్నావు? నిన్ను ఇంతకన్నా ఎక్కువ అడిగే ధైర్యం నాకు లేదు. ఈ ఉత్తరం నువ్వు చదివి నా కోసం వెతుక్కుంటూ వస్తావన్న ఆశ కూడా నాకు లేదు. నా మనసులో చాలా దగ్గరగా ఉన్న నీకు ప్రస్తుతం నేను చాలా దూరంగా ఉన్నాను. నన్ను కలవాలన్న ఆలోచన నీకుంటే ఈ దూరం పెద్దదేమీ కాదు. మరో రెండు రోజులు నీ కోసం వేచి చూస్తూ ఉంటాను.
రావాలనుకుంటే అరకులో ఉన్న ఈ అడ్రస్కి రా. వద్దు అనుకుంటే ఈ ఉత్తరాన్ని నీ రూంలో ఉన్న చెత్తకుండీలో పడెయ్. ఇట్లు. వచ్చిన తరువాత నీకే తెలుస్తుంది అంటూ ఆ ఉత్తరం ముగిసింది. అంతలోనే అన్నయ్యా టైర్ రెడీ అంటూ కార్తీక్ కు ఎదురుగా వచ్చి బైక్ ఆపారు ఆ ఇద్దరు స్టూడెంట్స్. వెంటనే ఉలిక్కిపడి గతం తాలూకు ఆలోచనల నుండి తేరుకున్నాడు కార్తీక్. ప్రస్తుతం కార్ టైర్ మార్చుకుని ఆ స్టూడెంట్స్కి కృతజ్ఞతలు చెప్పి వారి చేతిలో కొంత డబ్బు పెట్టి అక్కడి నుండి బయలుదేరాడు కార్తీక్. మిగిలిన దూరం కేవలం పది కిలోమీటర్లే కావడంతో ఒక రెండు పాటలు వినేలోపే అరకు చేరుకున్నాడు కార్తీక్. ఎక్కడ చూసినా ప్రకృతి అందాలతో, అమాయకపు గిరిజనుల ఆత్మీయ పలకరింపులతో, చుట్టూ పచ్చదనంతో మనోల్లాసం కలిగించే అద్భుతమైన వాతావరణంతో భూలోక స్వర్గాన్ని తలపిస్తోంది అరకు. దారి పొడవునా కనిపించిన ప్రతి ఒక్కరినీ అడుగుతూ లెటర్లో ఆ అమ్మాయి చెప్పిన అడ్రస్కి చేరుకున్నాడు కార్తీక్. దట్టమైన చెట్ల మధ్యలో నిర్మించబడ్డ ఆ ఇంటి చుట్టూ రంగు రంగుల పూల మొక్కలు. ఇంటి నిండా బంధువులు, చిన్న పిల్లల అల్లర్లు. ఆ ఇంటి ముందు కార్తీక్ కార్ ఆగగానే అందరూ వచ్చి ఆ కార్ను చుట్టుముట్టారు. కార్తీక్ను చూడగానే ఆశ్చర్యపోతూ ఎవరు మీరు అని అడుగుతుండగా తన జేబులో ఉన్న లెటర్ను చేతిలోకి తీసుకున్నాడు కార్తీక్. వెంటనే ఒకమ్మాయి పరిగెడుతూ వచ్చి హాయ్ కార్తీక్ ఎలా ఉన్నావ్ అంటూ పలకరించింది. ఆ అమ్మాయి వైపే తదేకంగా చూస్తూ నిల్చున్నాడు కార్తీక్. ఎవరమ్మా ఇతను అంటూ ఆ అమ్మాయిని అడిగాడు. గుంపులో ఉన్న ఒక వ్యక్తి నా ఫ్రెండ్ నాన్నా, అక్క పెళ్లికి వచ్చాడు అని ఆ అమ్మాయి చెప్పగానే అవునా, మరి ఇక్కడే నిలబెట్టి మాట్లాడుతున్నావ్ ఏంటే, లోపలికి తీసుకెళ్ళు అని చెప్పాడు ఆ అమ్మాయి తండ్రి. రా కార్తీక్, లోపలికి వెళ్దాం పద అంటూ కార్తీక్ను తీసుకుని లోపలికి వెళ్ళింది ఆ అమ్మాయి. హలో, ఈ లెటర్ రాసింది మీరేనా అని కార్తీక్ అడగ్గానే నేను కాదు మా అక్క, అదిగో ఎదురుగా ఉన్న ఆ పూలతోటలో నిల్చుంది చూడు, తనే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. చేతిలో ఆ ఉత్తరాన్ని పట్టుకుని ఆ పూలతోటలోకి అడుగు పెట్టాడు కార్తీక్. ఆ రంగు రంగుల పూల మొక్కల మధ్య అటువైపు తిరిగి ఒంటరిగా నిల్చున్న ఆ అమ్మాయిని చూడగానే నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నాడు కార్తీక్. ఆ అమ్మాయికి దగ్గరగా వెళ్లే కొద్దీ కార్తీక్ గుండె చప్పుడు వేగం పెరిగిపోతోంది. ఆ చల్లటి వాతావరణంలో కూడా ఒంటి నిండా చెమటలు పట్టాయి. ఒక్కసారిగా బలమైన గాలి రావడంతో కిందకి రాలిపోయిన పువ్వులన్నీ గాలిలో ఎగురుతున్నాయి. ఆ గాలికి కార్తీక్ చేతిలో ఉన్న ఉత్తరం ఎగురుతూ వెళ్ళి ఆ అమ్మాయి పాదాల దగ్గర పడింది. ఆ ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని ఒక్కసారిగా వెనక్కి తిరిగింది ఆ అమ్మాయి. గాలికి కురుస్తున్న పూల వర్షంలో ఆ అమ్మాయి ముఖం చూడగానే ఒక్కసారిగా స్తంభించిపోయాడు కార్తీక్. కార్తీక్ చేతి నుండి జారిన ఉత్తరాన్ని చేతిలో పట్టుకుని ప్రకృతి కురిపిస్తున్న పూల వర్షంలో చిరుగాలికి ఎగురుతున్న కురులను సర్దుకుంటూ కార్తీక్ కు ఎదురుగా నిల్చుంది ఆ అమ్మాయి. ఆమెను చూడగానే ఒక్కసారిగా స్తంభించిపోయాడు కార్తీక్. జీవితంలో నమ్మలేని క్షణాలు చాలా అరుదుగా ఎదురుపడుతుంటాయి. ఆ క్షణాలను ఆస్వాదించాలంటే వాటి కోసం పడిన తపన చాలా గొప్పదై ఉండాలి. ఈ క్షణం నాకు అలాంటిదే కార్తీక్. అంటూ కార్తీక్ కళ్ళలోకి చూస్తూ భావోద్వేగానికి లోనైంది ఆ అమ్మాయి. నువ్వు రాసిన ఉత్తరాన్ని చూడడం ఒక్క క్షణం ఆలస్యం అయినా ఈ పాటికి ఈ దేహం మట్టిలో కలిసిపోయేది. వేగంగా కొట్టుకుంటున్న ఈ గుండె చప్పుడు మూగబోయేది. నా జీవితం తన చివరి మజిలీకి చేరుకునేది. అంటూ కార్తీక్ మాట్లాడుతున్న మాటలను అడ్డుకుని, ఏంటి కార్తీక్ నువ్వు మాట్లాడుతున్నది? అని గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. అవును, ప్రేమలో ఓడిపోయి జీవితంలో అలసిపోయి చావుని వెతుక్కుంటూ వెళ్తున్న నన్ను ఆపింది నువ్వు రాసిన ఈ ఉత్తరం. అసలు ఎవరు నువ్వు? నన్నెందుకు ఇంత దూరం రప్పించావు? గడిచిన నా పాతికేళ్ల జీవితంలో ఒక్కసారి కూడా నిన్ను చూసిన క్షణం లేదు. నిన్ను కలిసిన రోజు లేదు. గమ్యం తెలియని ఈ ప్రయాణంలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నీ గూర్చి తెలుసుకోవాలనుకుంటున్నాను. చెప్పు, అసలెవరు నువ్వు? నీ పేరేంటి? చెప్తాను కార్తీక్. ఇప్పుడు చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేను. నువ్వు చెప్పింది నిజమే. పాతికేళ్ల జీవితంలో నువ్వు నన్ను ఒక్కసారి కూడా చూడలేదు, కలవలేదు, మాట్లాడలేదు. కానీ నా పాతికేళ్ల జీవితం మొత్తం నీ జ్ఞాపకాలతోనే నిండిపోయింది. నీతో మాట్లాడలేక పోయిన మాటలతో, అలసిపోయిన ఎదురు చూపులతో నా జీవితం మొత్తం నీ చుట్టే తిరిగింది. చిన్నప్పటి ఐశ్వర్య నుండి మొన్నటి మేఘన దాకా విఫలమైన నీ ప్రేమ వెనుక బయటపడని నా కన్నీటి కథ నీకు చెప్పాలి. ఆ అమ్మాయి మాటలు వినగానే ఒక్కసారిగా నోరు వెళ్ళబెట్టాడు కార్తీక్. ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవితంలో జరగని కథ కాదు కార్తీక్. నీకు తెలియని కథ. చిన్నప్పుడు ఐశ్వర్యతో ఆడిన పెళ్లాట గుర్తుందా? ఆ క్షణం నువ్వు నాతో ఎందుకు ఆడుకోలేదన్న నా కన్నీటికి సమాధానం ఇప్పటికీ దొరకలేదు. అవును, మా చిన్నప్పుడు మేము కూడా అదే ఊర్లో ఉండేవాళ్లము. నువ్వు ఐశ్వర్యతో ఆడుకునే ఆటలన్నీ చాటుగా చూస్తూ మురిసిపోయేదాన్ని. ఆ రోజు ఊరి జాతరలో ఐశ్వర్య బొమ్మ కోసం ఏడుస్తూ ఉంటే, తన కోసం బొమ్మ కొని తనని వెతుక్కుంటూ నువ్వు జాతర మొత్తం తిరుగుతుంటే, ఆ క్షణం నీ వెనుక నడిచిన నా అడుగుల శబ్దం నీకు వినపడలేదు కార్తీక్. అదే జాతరలో నువ్వు కిందకి పడిపోగానే నీ మోకాలికి దెబ్బ తగిలి రక్తం కారుతున్నా ఐశ్వర్యాను చూడగానే నొప్పిని భరిస్తూ నవ్వుతూ వెళ్ళావు. కానీ ఆ రోజు నీ కాలికి తగిలిన గాయం నా మనసుకి తగిలిన విషయానికి నీకు తెలీదు. ఆ రోజు నీకు ఐశ్వర్య ముఖంలో చిరునవ్వు కనిపించింది. కానీ చాటుగా మిగిలిపోయిన నా ఏడుపు కనిపించలేదు.
సాయంత్రం స్కూల్ అయిపోగానే నువ్వు ఐశ్వర్య కలసి అడుకోవడం కోసం స్కూల్ వెనకున్న తోటకి వెళ్ళేవారు. అదే తోటలో ఒక చెట్టు వెనుక దాక్కుని మీరు ఆడుకుంటున్న ఆటల్ని చూస్తూ నాలో నేను ఎన్నోసార్లు ఏడ్చాను. ఆ ఏడుపుకి కారణం నాకు నీదున్న ప్రేమ అని నాకు ఆ వయసులో తెలీదు కార్తీక్. ఐశ్వర్య దూరం అయిన క్షణంలో వెక్కి వెక్కి ఏడుస్తున్న నిన్ను చూసి నా కన్నీళ్లు ఆగలేకపోయాయి. ఆ రోజు నుండి నీ ముఖంలో చిరునవ్వు చూడడం కోసం చాలా సంవత్సరాలే గడిచాయి. అప్పటివరకు నా ప్రతి అడుగు నీ జాడలోనే నడిచింది. మిగతా కథ తరువాతి భాగంలో చదువుదాం. Thank you. ఈ వీడియోకి ఒక లైక్ చేసి తరువాత వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.